ఓం గంగణపత ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయన భద్రాం దేయాయ క్లీంకృష్ణాయ గోవిందాయ గోపీచనవల్వాయకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ షండీపరాంబికాయ నమో నమ గాయత్రీ పరాంబియ నమ శ్రీం బగ్లామిదేవ్యే నమో హ్రీం బగ్లామిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తవ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధనంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనగడం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురుకటాక్షం చేారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేవాల్సి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజ్య యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు కార్యాలు సత్ సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్న సకల శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుగతోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేశరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహ శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న వశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇంత కూడా బృహస్పతి యొక్క అరగుడిగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురు చరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా ఆరచేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది తులసమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణాలు ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామివారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుబృంగ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరిటి ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామివారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త కారణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి చక్కరికై అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదం చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది వృశ్చిక రాశి మృతికి లగ్న జాతకులకి ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదో రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి జన్మజాతకం ప్రకారంగా గురుబలం పెరగాలి అంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి గురుబలం పెరిగితే ఏ కార్యస్థితి కార్య కలుగుతుందో తెలుసుకుందాం పరిష్కారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే మీకు శీఘ్రాతి శీఘ్రంగా కార్యస్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది గురుఘటాక్షం కలుగుతుంది దత్తాత్రేయ వారి ఆరాధన విశేషంగా యోగిస్తుంది మీకంతా కూడా లగ్న చక్ర ప్రకారంగా లగ్నంలో గనక బృహస్పతి ఉంటే రాజు యొక్క కారకుడిగా ఉంటారు రాశి రాసి లగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి శుభుడిగా చెప్పడం జరుగుతుంది పంచమ స్థానము నవమ స్థానము సప్తమ స్థానంలో బృహస్పతి అత్యంత రాజు యొక్క కారకుడిగా చెప్పడం జరుగుతుంది మిత్రక్షేత్రంలో జోగిస్తారు యోగిస్తారు జోగిస్తారు ఉచ్ఛ స్థానంలో కూడా అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఏకాదశ స్థానంలో కూడా రాజ్య యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా మీకంతా కూడా జాతకరీత్యా కూడా జన్మజాతకం ప్రకారంగా ధనయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృచ్చిక రాశి జాతకులంతా కూడా మూర్తి స్వామి వారి ఆరాధన మేధా దక్షిణామూర్తి వారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా శనగలంతా కూడా నానబెట్టిన శనగలంతా కూడా హారంగా చేసి ఆ హారాన్ని అంతా కూడా ఈ యొక్క దక్షిణామూర్తి స్వామివారి ఆరాధనలో అంతా కూడా భాగంగా మెడలో హారంగా చేసి అంతా కూడా సమర్పిస్తూ ఉంటాయి కనుక నలభై ఎనిమిది రోజుల దాకా చేస్తూ ఉంటాయి కనుక గురుబులం పెరిగి మీకంతా కూడా కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది అనుకున్న పనులు అంతా కూడా తక్షణమే నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది దక్షిణ మూర్తి స్వామివారి మూలమంత్ర జపాలు హోమాది కార్యక్రమాలు అత్యంత రాజయొక్క కారణంగా ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధికరతులు ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి ప్రీతికరంగా ఈ యొక్క హోమాది కార్యక్రమాలు అంతా కూడా విశేషమైన ద్రవ్యాలతోటి ఈ అమ్మవారికి అంతా కూడా అనుష్ఠానం చేసి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల బకలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు పసుపు రంగు వస్త్రాలతోటి విశేషంగా హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషంగా కార్యసిద్ధి కార్యజయము వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆకారం ఉంటుంది శనగలంతా కూడా ఈ యొక్క బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా పసుపు రంగు వస్త్రాలు అరిటి పండ్లు పనస అంతా కూడా ఇది దానం చేయించడం వల్ల బ్రాహ్మణోత్మక కూడా మహావిష్ణువు స్వరూపంగా ఉంటారు కావున గురువారం గురుహోరలో మంగళవారం పుట్టకు కూడా ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా గురుహోరులంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది జాతకరీత్యా వివాహాది శుభకార్యాలు కలగా గురుబలం ఉండాలి గృహయోగం సిద్ధి రావడానికి ధనయోగంగా లేచి రావడానికి గురుబలం అంతా కూడా యువకరంగా ఉండాలి జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున విశేషంగా ఈ యొక్క జాతక నిత్యా సకల గ్రహదోష నివారణ కోసం అంతా కూడా జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా ఈ యొక్క గురు గురుబలం పొందుతారని చెప్పేసి మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతృష్టాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రేనా సంతోషాయనమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల గురుబలం పెరుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల తారజీయ సిద్ధి కలుగుతుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది వృత్తిలో వ్యాపారంలో ధనాకర్షణ పెరగాలి అన్నా కానీ ప్రతినిత్యం కూడా ఆవనేతో దీపారాధన చేస్తు ఉండాలి గోమాతకంతా కూడా నానబెట్టిన శరీలంతా కూడా గోమాతకి తరచుగా నివేదన చేస్తూ ఉండడం వల్ల గురుబలం పెరుగుతుంది ప్రధానంగా సీతారాముల స్వామివారి కళ్యాణం అంతా కూడా ఆచరించడం సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగిన వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతక ఇచ్చే ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక జన్మలగ్న శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకులు ఇచ్చేటువంటి పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా గురుకటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తానాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పుణ్యప్రాప్తితో మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక దేవి శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దత్తాత్రేయ మూలమత రహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షన్ లభిస్తూ ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్టంగా ఉండాలి జాతకీత్యా ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్న గురుబలం ఉండాలి జాతకరీత్యా వివాహది శుభకార్యాలు జరగాలంటే గురువులం ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేము జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వారికి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలాముకి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు కృతులు దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్మ గ్రామ దత్తాత్రేయ